Friends, AZZ బ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ ఒక కొత్త వీడియో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఏంట్రా అంటే వీడియోలో బ్యాక్గ్రౌండ్ ఎలా చేంజ్ చేయాలో మీకు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇలా ఉన్న బ్యాక్గ్రౌండ్ ఎలా అవుతుందో మీరే చూస్తారుగా. ఈ విధంగా ఎలా చేంజ్ చేయాలో మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను పూర్తిగా. ఈ వీడియోని పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి మీకు క్లియర్ పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా చేయాలి ఏమి అనేది. ఓకేనా? కింద ఉన్న డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో మీరందరూ కూడా బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేసుకోవచ్చు ఈ వీడియో ద్వారా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి నేను బ్యాక్గ్రౌండ్ అనేది వీడియోకి ఎలా రిమూవ్ చేయాలి, కొత్త బ్యాక్గ్రౌండ్ ఎలా ఇవ్వాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడ సో ముందుగా మన ఇన్షాట్ అప్లికేషన్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఉన్నవాళ్ళు ఓపెన్ చేసుకోండి, లేని వారు ప్లే స్టోర్లో కూడా మనకి ఇన్షాట్ అప్లికేషన్ అనేది దొరుకుతుంది. ఇన్షాట్ ఓపెన్ చేస్తాము. మన బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయాలనుకున్నది వీడియో కాబట్టి సో వీడియో మీద క్లిక్ చేస్తాము. దాని తర్వాత న్యూ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. దాని తర్వాత ఫోటో మీద క్లిక్ చేయండి. ఏ బ్యాక్గ్రౌండ్ ఇవ్వాలనుకుంటున్నారో ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఓకే చేయండి. రైట్ మార్క్ ఉంది కదా, ఓకే చేయండి. దాని తర్వాత ఇమేజ్ మీద క్లిక్ చేయండి. ఇమేజ్ అనేది బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అనేది జూమ్ చేసుకోండి. దాని ఫైవ్ ఓన్లీ ఫైవ్ సెకండ్స్ వీడియోకి మాత్రమే నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి జస్ట్ ఒక పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ట్వంటీ సెకండ్స్ వీడియో ఉంది కదా, అంతైనా పెట్టుకోవచ్చు. లేదంటే ఫైవ్ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ సింపుల్గా చూపిస్తానండి. ఎంత కావాలంటే అంత పెట్టుకోండి. ఒక ఫైవ్ సెకండ్స్ వీడియో అనేది ఫైవ్ సెకండ్స్ వీడియోకి మన బ్యాక్గ్రౌండ్ అనేది చేంజ్ చేస్తున్నాం. ఓకే అండి. దాని తర్వాత ఇది బ్యాక్గ్రౌండ్ మనం ఫిట్ చేసాము. దాని తర్వాత పిప్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ ఈ విధంగా మీరు లెఫ్ట్ నుంచి రైట్కి స్క్రోల్ చేశారంటే ఇక్కడ పిప్ ఆప్షన్ ఉంది. పిప్ ఆప్షన్ మీద క్లిక్ చేసుకోండి. మీ ఏ వీడియోకి బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయాలనుకుంటున్నారో ఆ యొక్క వీడియో సెలెక్ట్ చేసుకోండి. సో ఈ వీడియో సిక్స్టీన్ సెకండ్స్ వీడియో ఉంది కదా, అది సెలెక్ట్ చేసుకుంటున్నాను. చేసుకొని ఈ వీడియో అనేది ఇలా పెట్టుకొని ఇలా ఎడ్జికి ఇచ్చేసి ఇలా డ్రాగ్ చేయండి. ఈ రైట్ ఆరా మార్క్ నుంచి డ్రాగ్ చేసుకొని టోటల్ ఫిట్ అయ్యేట్టుగా మన చేతితో కూడా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా టోటల్ వీడియో ఫిట్ అయ్యేట్టుగా మనం ప్లాన్ చేసుకోండి. అప్పుడు మనకి ఏ డిస్టర్బెన్స్ లేదు. ఓకే అండి, నేను జస్ట్ ఫైవ్ సెకండ్స్ ఇచ్చాను. దాని తర్వాత ఎంత ఉన్నా కూడా మనం దీన్ని క్లిక్ చేసుకొని స్ప్లిట్ చేసుకోండి. స్ప్లిట్ చేసుకొని డిలీట్ చేసేసుకోండి. ఇది ఓకే అండి. ఇది ఫైవ్ సెకండ్స్ వీడియో. ఇది మెయిన్ వీడియో. బ్యాక్గ్రౌండ్ ఎలా చేంజ్ చేయాలని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పిప్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేసుకోండి. ఇలా రైట్ స్క్రోల్ చేయండి. కట్అవుట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. మళ్ళీ కట్అవుట్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోండి. ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ అనేది ఈ విధంగా చేంజ్ అవుతుందండి. చూడండి,
ఫ్రెండ్స్, AzzVlogs స్వాగతం, సుస్వాగతం.
background అనేది చేంజ్ అయిపోయింది క్లియర్గా.
ఇవాళ ఒక కొత్త
ఈ విధంగా అయిపోయిందండి. ఈ విధంగా మనము బ్యాక్గ్రౌండ్ అనేది సింపుల్గా చేంజ్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, AzzVlogs స్వాగతం. మన ఈ పర్సన్ ఎలా బ్యాక్గ్రౌండ్ ఎలా కావాలంటే అలా అలా మార్చుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ అవసరం లేకపోయినా కూడా మనం ఇలా విధంగా చేసుకోవచ్చు అండి. జస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉంటే కొంచెం మనకి నీట్గా ఉంటుందండి వీడియో అనేది. చూడండి, ఈ విధంగా మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కల్లాకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని తర్వాత ఇక్కడ ఎక్స్పా లెఫ్ట్ రైట్ సైడ్ కార్నర్లో ఎక్స్పోర్ట్ అనే ఆప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, దాని మీద క్లిక్ చేసుకున్నామంటే మనకి వీడియో అనేది ఎక్స్పోర్ట్ అయిపోతుందండి. ఇక్కడ ఇక్కడ ఇన్షాట్ అనేది ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకున్నామంటే ఇక్కడ ఫ్రీ రిమూవ్ అంటే ఇక్కడ వాటర్ మార్క్ అనేది రిమూవ్ అయిపోతుంది ఫ్రెండ్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Have a nice day.